ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నారు? అసలు ఏం జరిగింది అసలు? ఆల్రెడీ మీరు ఫైట్ చేస్తున్నారు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, కేసు కూడా నమోదైంది. అయినప్పుడు కూడా మీరు సూసైడ్ ఎందుకు చేసుకోబోయారు?
నాకు ఈ ప్రపంచంలో అన్నిటికంటే ఎక్కువ రాజేనండి. ఆ రాజు కోసమే నేను ఫైట్ చేస్తున్నాను. వస్తాడో రాడో తెలీదు, వస్తాడని నమ్మకంతో ఫైట్ చేస్తున్నాను. నా ప్రేమ నిజమైతే వస్తాడు అన్న ఒక హోప్తోనే ఉన్నాను. అలాంటి ఒక టైంలో నేను వచ్చి ఫైట్ చేస్తుంటే రాజని నేను చూడాలో, లేకపోతే ఇటు సొసైటీ చేసే మాటలకి చూడాలో, తంబనైల్స్ చూడాలో, కమెంట్స్ చూడాలో, ఇవన్నీ నేను తట్టుకోలేకపోతున్నాను. దీనికి తోడు ఈ లాయర్ నిన్న మాట్లాడిన మాటలకి వాళ్ళ పేరెంట్స్ అప్రోచ్ అయ్యారంట. మరి వాళ్ళ పేరెంట్స్ త్రూ చూస్తున్న లాయర్ మరి నాకు ఎందుకు నిన్న మాట్లాడారు, ఇవాళ పొద్దున సపోర్ట్ ఎందుకు లెటర్ నన్ను సేవ్ చేయాలని మాట్లాడారు, ఇప్పుడు ఇందాక వీడియోలో మరి నన్ను తిడుతూ మాట్లాడుతున్నారు. ఒక హాఫ్ అన్ అవర్లో ఒక మనిషి మైండ్ సెట్ అలా మారుతున్నప్పుడు ఇంత బాధపడుతున్న నేను నా మైండ్ సెట్ ఎందుకు డిప్రెషన్లోకి వెళ్ళనండి? 10 సంవత్సరాల నుంచి ఒక మనిషి పొద్దున లెగుస్తే సాయంత్రం నా లాస్ట్ చూపు అతను అవుతాడు. ఇంట్లో ఎంటీ ఇల్లు అయింది నా హౌస్.
ఫస్ట్ కంప్లైంట్లో మీరు రాజ్ తరుణ్ పైన చర్యలు తీసుకోకుండా తను నాతో కలిసి ఉంటే చాలు అని అన్నారు. సెకండ్ కంప్లైంట్లో తను నన్ను ఇల్లీగల్గా ఇట్లా వాడుకుని వదిలేశాడు అంటున్నారు. ఇప్పటికి కూడా మీరు రాజ్ తరుణ్తో కలిసి ఉండాలని అంటున్నారు, మళ్ళీ పోలీస్ కేసులు పెడతా ఉన్నారు.
కలిసి ఉండాలని పోలీస్ కేసు పెట్టడం కాదండి. పోలీస్ కేసు ఫస్ట్ నేను మాల్వి మల్హోత్రా అని వాళ్ళ తమ్ముడి పైన పెట్టాను. నన్ను బెదిరిస్తున్నారు, బెదిరించారు. అది కూడా ఇంకా కంప్లైంట్ ఒక్కసారికి రాలేదండి. ఇప్పుడు వాళ్ళు ఉన్న 6 మంత్స్ అంటే నాకు విషయం తెలిసిన 6 నెలల తర్వాత ఇంకా నేను భరించలేక భరించలేక బయటికి రావడం జరిగింది. ఆ స్టేజెస్ ఎలా దాటిందంటే ఇంకా లాస్ట్ మాకు తిండి కావాలని అడిగితే అతనికి ఫోన్ చేస్తే ఆవిడ ఎత్తడం కానీ, మా పరిస్థితి మేము చెప్తే ఆవిడ వెయ్యమని చెప్తే అతను డబ్బులు వేయడం, అది ఇంకా పీక్స్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు మీ అందరికీ నేను ఓపెన్గా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే రోజుకో విషయం బయటకు వస్తుంది. ఆ రోజుకొచ్చిన బయటకు వచ్చిన విషయం కూడా రోజుకొక ట్విస్ట్ అని మీరు వేస్తుంటారు. ఇది ఒక్క రోజుది కాదండి, సంసారంలో ఇంకా అందరికీ జరిగినట్టే జరుగుతాయి. అండ్ ఆ మనిషి కావాలి అని అడిగాను నేను, అంతే. ఇప్పుడు పలానా రాజ్ తరుణ్ పైన కంప్లైంట్ పెట్టాలనలేదు, మాల్వి మల్హోత్రా పైన వాళ్ళ తమ్ముడి పైన పెట్టాను. వాళ్ళిద్దరితో నీకేం సంబంధం అన్న దగ్గర అఫ్కోర్స్ రాజ్ పేరు చెప్పాలి. అలా అక్కడ రాజ్ తరుణ్ పేరు అనేది వచ్చింది, కానీ రాజ్ తరుణ్ పైన కంప్లైంట్ పెట్టాలని నేను అనుకోలేదు.
ఫస్ట్ కంప్లైంట్ ఇచ్చినప్పుడే ఈ ఎవిడెన్స్ అంతా పోలీస్కి ఇవ్వచ్చు కదా,
అవును, అది ఫస్ట్ కంప్లైంట్ పెట్టినప్పుడు అది రాసిచ్చాను. ఆ రాసిచ్చిన దాంట్లోని మాల్వి మల్హోత్రా చార్ట్ చూపించాను, చూపించి రాసిచ్చాను నేను.
లావణ్య, మొదటిసారి కంప్లైంట్ ఇచ్చినప్పుడు నార్సింగ్ పోలీసులు అన్నారు ఎలాంటి ఆధారాలు సమర్పించలేదు అని.
అలాగే వాళ్ళు
సో పూర్తి ఆధారాలతో రమ్మని చెప్పి చెప్పారు.
నోటీస్ కూడా ఇచ్చారు.
సెకండ్ టైం మీరు వెళ్ళినప్పుడు ఆల్మోస్ట్ ఒక 150+ ఫోటోగ్రాఫ్స్, అన్ని ఎవిడెన్స్ అన్ని కూడా మీరు సబ్మిట్ చేసినట్టుగా తెలుస్తుంది.
170.
ఇప్పుడు నార్సింగ్ పోలీసులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు? రాజ్ తరుణ్ని కాంటాక్ట్ అవుతున్నామని ఏమైనా చెప్తున్నారా? రాజ్ తరుణ్ పైన కేసెస్ పెట్టామని ఏమైనా చెప్తున్నారా? రాజ్ తరుణ్ని అదుపులోకి తీసుకుంటామని అసలు నార్సింగ్ పోలీసులు ఏం చెప్తున్నారు?
ఏం చెప్తున్నారు?
నేను ఫస్ట్ కంప్లైంట్ పెట్టినప్పటికీ ఈవినింగ్ 7-8 అయిపోయిందండి. సో నాకు రిసిప్ట్ ఇవ్వడం కానీ అవేమీ జరగలేదు. అఫీషియల్గా నేను రిసిప్ట్ కలెక్ట్ చేసుకున్నాక పోనీ ఎఫ్ఐఆర్ అన్నది దానికో ఎవిడెన్స్లు అన్నది ఇస్తాము. రెండో రోజుకి తెల్లారుజాము నుంచి మీడియాలో ఎలా వచ్చిందో మీ అందరికీ తెలుసు. ఆ డే నాకు బయటికి రావడానికి అంతా కూడా నేను ప్రిపేర్డ్ లేను. ఫస్ట్ నేను మీడియా ముందుకి అంత ప్రెస్ మీట్, ఇప్పుడు ఇంత ప్రెస్ మీట్ వచ్చినప్పుడు కూడా నేను ఎలా వణికాను అన్నది మీ అందరికీ తెలుసు. నేను మీ కెమెరాస్కి అంత
అలవాటు.
అలవాటు లేదు నాకు. అండ్ ఇప్పుడు ఎవిడెన్స్‌లు 12 ఏళ్ల ఎవిడెన్స్‌లు తీయాలంటే ఒక్క రోజులో నేను రెడీగా ప్రిపేర్డ్‌గా లేను కదండీ. నాకు 1-2 డేస్ టైం పడుతుంది. ఆ 1-2 డేస్ టైం తీసుకొని ఎవిడెన్స్‌లు ఇచ్చాను.
మీరు అడ్వకేట్ రాజేష్ తో చాలాసార్లు కాల్ చేశారు, ఆయన ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
ఎన్ని రకాల ఎవిడెన్స్ ఇచ్చింటారు?
20 నిమిషాల పాటు సుదీర్ఘంగా కేసు గురించి చర్చించారని అంటున్నాడు.
చాలా సార్లు కాల్ చేయడం ఏం జరగలేదండి. ఒక్కటే కాల్ జరిగింది. అండ్ అతను నాకు ఫస్ట్ ఎవరు అప్రోచ్ అయ్యారు?
మీరు చేశారా కాల్ లేకుంటే?
ఫస్ట్ అప్రోచ్ అయింది తనే అండి నాకు. అప్రోచ్ అయింది కూడా మూవీ అని, మీరు యాక్టింగ్ అంటే ఇంట్రెస్టా అని అప్రోచ్ అయ్యారు. లేదండి not interested అని చెప్పాను. తర్వాత నేను అడ్వకేట్ అని చెప్పారు.
కాదండి, ఈ కేసు కంటిన్యూ అవుతుంటే మీరు రాజ్ తరుణ్తో మాట్లాడి మద్యం మత్తులో లావణ్య అని ఒక ఆడియో బయటకు వచ్చింది. దాని మీద మీరు ఏం చెప్తారు? ఎప్పటిది అసలు ఆడియో అది?
ఇప్పుడు మళ్ళీ నా పోరాటం ఒకటవుతుంటే ఈ ఒక్కదానిపైన ఒకటి, ఒకదానిపైన ఒకటి.
ఈ కేసు తర్వాతనే రాజ్ తరుణ్తో మారేటప్పుడు అట్లా మిస్బిహేవ్ చేశారు
లేదండి. అది లాస్ట్ ఇయర్ సెప్టెంబర్‌దండి ఆడియో అది. ఆ లాస్ట్ ఇయర్ సెప్టెంబర్ నుంచే నేను మెంటల్‌గా ఇల్ అని ప్రూవ్ చేయాలి అని ట్రై చేస్తున్న టైంలోని 3 రోజులు నాతో అతను చేసిన ఏదైతే బిహేవియర్ ఉందో, అప్పుడు నేను ఇంకా తట్టుకోలేక బర్స్ట్ అయ్యి, నేను రియాక్ట్ అయ్యి, నేను అలా అతను నాకు చేసిన బిహేవియర్‌కి నేను
హాస్పిటల్లో.
ఈ ఇన్సిడెంట్ తర్వాత కాలండి అది.
తిరిగిచ్చింది.
ఈ బుర్ర పగిలిన ఇన్సిడెంట్ తర్వాత కాలేదు.
లావణ్య, ఇందాక క్వశ్చన్కి సమాధానం నార్సింగ్ పోలీసులు
నార్సింగ్ పోలీసులు అసలు చర్యలు తీసుకుంటా ఉన్నారా లేదా? మీకు ఎలాంటి భరోసా ఇచ్చారు? ఇప్పుడు
అసలు రాజ్ తరుణ్ నార్సింగ్ పోలీసులను కూడా ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడు? ఎందుకంటే మీరు కేసు పెట్టి దాదాపు చాలా రోజులు గడుస్తుంది.
కేసు కూడా అయింది కదా.
అది మీరు పోలీసులను అడిగితే బావుంటుందేమో అండి.
మీరేమంటారు?
నేను అడిగాను. వాళ్ళతో టచ్‌లో ఉన్నాను. స్టేట్మెంట్ అన్నది ఇవాళ కూడా మేము ఇవ్వాల్సి ఉంది.
ఇవాళ 3 o'clock వెళ్ళి స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేస్తున్నారండి. సోమవారానికి అతని మీద ఏం చర్యలు తీసుకున్నారనేటువంటిది, లేదా అతను యాంటిసిపేటరీకి కానీ క్వాషికి కానీ వెళ్తున్నాడు అనేటువంటి వివరాలు ఈ లోపల వాళ్ళు ఒక టీంని కాన్స్టిట్యూట్ చేస్తా అన్నారు. రాజ్ తరుణ్ వేరే బోర్డ్స్ అయితే ప్రస్తుతానికి వాళ్ళకి అందుబాటులో లేవనేటువంటిది మా అడ్వకేట్స్కి ఇచ్చినటువంటి వివరణ.
అంటే సాధారణంగా ఒక మహిళకు సంబంధించినటువంటి కేసులలో ఇలాంటి అలిగేషన్ చేస్తే వెంటనే అక్యూజ్డ్కి నోటీసులు ఇవ్వడం పోలీసుల ప్రధాన ప్రామాణికంగా ఉంటుంది.
ఆ డిఏ గారిని మూడింటికి కలుస్తాం.
కానీ రాజ్ తరుణ్కి ఎందుకు ఇప్పటివరకు పోలీసులు నోటీసులు ఇవ్వలేకపోతున్నారు?
నిన్న ఏమో వాళ్ళ బోనాలకు సంబంధించిన బందోబస్తు, వాళ్ళకు ఉన్నటువంటి ల్యాక్ ఆఫ్ టీమ్ని చూపించడం జరిగిందండి. ఈ రోజు మా స్టేట్మెంట్స్ 3 o'clock తీసుకున్న తర్వాత 4 o'clockకి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏఎస్ఐ గారిని టీంని కూడా అతనికి ఉన్నటువంటి రెసిడెన్షియల్ అడ్రస్ ఏదైతే ఉన్నదో దానికి పంపిస్తామని చెప్పారు. రేపు శనివారం, ఎల్లుండి ఆదివారం అనేటువంటి విధానంలో నిన్న మాకు చెప్పినప్పుడు ఈ రోజు మాకు శనివారం నాడు క్లారిటీ ఇచ్చేసేయండి సార్, సో that సోమవారం నాడు మీ చర్యలు మాకు సంతోషకరంగా లేకపోతే మేము తెలంగాణ హైకోర్టుని గౌరవప్రదంగా అప్రోచ్ ఉన్నటువంటి ఎఫ్ఐఆర్ మీద జరుగుతున్నటువంటి జాప్యం గురించి మేము మా పిటిషన్ ఫైల్ చేసుకుని రిట్ ఆఫ్ మ్యాండమస్ ద్వారా ఆ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్కి, అక్కడ ఉన్నటువంటి డిఏకి, ఎస్హెచ్ఓకి కూడా డైరెక్షన్స్ తీసుకుంటామని చెప్పాం. Our draft with proofs is ready. If no kind of information is properly furnished by today, Monday morning first అవర్స్లో ఎస్ఆర్ నెంబర్ తీసుకుంటాం. ట్యూస్డే కాజ్ లిస్ట్లో వచ్చేటట్టు చూసుకుని ట్యూస్డే మేము ఆర్గ్యుమెంట్స్ని కమెంట్స్ చేస్తాం.
మీ కేసు విత్డ్రా చేసుకోమని మీకు డబ్బులు ఆఫర్ చేసినట్టు కూడా తెలుస్తుంది.
అవును.
ఎవరు చేశారు, ఏమని చెప్పారు వాళ్ళు, మెసేజెస్ ఏమని పెట్టారు?
సో వాళ్ళ
ఆఫ్టర్ మీరు కేసు పెట్టిన తర్వాత
కానీ
మేనేజర్ అని ఒక నంబర్ నుంచి అప్రోచ్ అవ్వడం జరిగింది. అండ్ లాయర్ అని ఒకరు 5 crores ఇస్తాము, కేసు వెనక్కి తీసుకోవాలి, సారీ చెప్పాలి అని అడిగారు.
ఒకరు ఎండ్ ఆఫ్ your game అనేది మెసేజ్ పెట్టారంటారు కదా, ఏంటి ఎవరు పెట్టారు?
అవును అవును, రాజ్ తరుణ్ లాయర్ అని చెప్పారండి.
ఓకే, అక్కడి నుంచి థ్రెటనింగ్స్ ఇంకా వస్తున్నాయి మీకు?
అక్కడి నుంచి థ్రెటనింగ్ స్టార్ట్ అయింది. అండ్ వీడియోస్ పంపించి నీ గేమ్ ఎండ్ అయింది, నువ్వు ఎవరితో
ఏం చెప్పాలనుకుంటున్నారు?
పెట్టుకోండి, ఇప్పుడు ఆ డబ్బులు కావాలి అని అంటే నేను సైలెంట్గా హౌసే తీసుకునేదాన్ని. ఇప్పుడు ఈరోజు కూడా నాకు వచ్చిన థ్రెట్ ఏదైతే ఉందో ఇల్లు ఖాళీ చేపిస్తామని, మరి అదే ఇల్లు నీకు ఇస్తాను, కాకపోతే నేను నీతో ఉండను అని అన్న దగ్గర నేను అది దాటేసి వచ్చి నాకు ఆ మనిషి కోసం నేను ఫైట్ చేస్తున్నాను. మరి ఆ ఇల్లే కావాలనుకుంటే నేను ఇల్లు ముందు రాయించుకునేదాన్ని, పోనీ రాయించి ఫైట్ చేసుకునేదాన్ని నేను.
ఇప్పుడు మీరు ఇల్లు అడుగుతున్నారా, రాజ్ తరుణ్ అడుగుతున్నారా?
రాజ్ తరుణ్ అడుగుతున్నానండి.
ఇల్లు వదిలేసినా మీరు రాజ్ తరుణ్ని,
ఇప్పుడు ఇల్లు వదిలేసిన అంటే ఏంటి నాకు అర్థం కాలేదు.
ఇప్పుడు అతను మీ ఇల్లు, అదే ఆ ఇల్లుని అతను తీసుకునేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు కదా.
అతను ఖాళీ చేయించి ఇప్పుడు మరి ఫైట్ చేసిన తర్వాత అతను నేను మంచిదాన్ని ఆల్రెడీ ఇక్కడ దాకా వచ్చానని అతనికి నా మీద కోపం, మాల్వీ నేను తిట్టానని అతని మీద కోపం నాకు.
సార్ దిలీప్ గారు,
ఇంతవరకు వచ్చిన తర్వాత అతను మంచి వేళ ఎలా ఉంటాడండి? Of course.
Hello bro, తనకి హెల్త్ బాగాలేదు, కొంచెం చిన్నగా అండి.
sir ఒకసారి
ఇల్లు ఎవరికి కావాలండి? ఇల్లు అవసరం లేదు, అతను మా అల్లుడుగా మాకు రావాలి, అంతేగాని ఆయన పైసా అవసరం లేదండి, ఆయన ఇల్లు అవసరం లేదు. మా ఉండదాగలో గుడి చేసుకొని మేము అల్లుడు కూతుర్ని ఉంచుకుంటామండి. మీ అందరికీ చెప్తున్నాను, ఆయన ఇల్లు అవసరం లేదు, ఆయన ఆస్తి అవసరం లేదండి.
లావణ్య గారు, మీరు మొదటి నుంచి కూడా ఫస్ట్ ఎవిడెన్స్ ఇచ్చిన తర్వాత మీరు పోలీసులతో టచ్ లోనే ఉన్నారు, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కూడా మీరు పాస్ చేస్తూనే ఉన్నారు, అడ్వకేట్ గారు ముందుకు రావడం జరిగింది, ఇదంతా ప్రొసీజర్ నడుస్తూనే ఉంది.
చిన్న చిన్న అడగండి, హెల్త్ బాబు.
సో దేనికి ఇంకా మీరు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది? అంతా ఒకవైపున మీకు ప్రతిదానికి సంబంధం, ప్రతిదానికి కూడా మీకు ఒక విషయం అనేది మీకు జరుగుతూనే ఉన్నప్పుడు పోలీసుల ద్వారా కావచ్చు, ఇటువైపు అడ్వకేట్ ద్వారా జరుగుతున్నప్పుడు అసలు మీరు ఆత్మహత్య మళ్ళీ ఇంకా డిప్రెషన్ లోకి వెళ్ళి నేను ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది అనే పరిస్థితులు అసలు ఎందుకు వచ్చినాయి మీకు?
దాడి నాకు, బెదిరింపులు నాకు ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయంటే మాల్వీ నుంచి స్టార్ట్ అయ్యాయండి. గత 8 మంత్స్ నుంచి. ఆవిడ ఎలా అయితే ప్రతిదీ నువ్వు ప్రూవ్ చెయ్యి, ప్రూవ్ చేసి మాట్లాడు అన్న దగ్గరే ఒక ఎవిడెన్స్ ఒకటి క్రియేట్ చేయాలి అన్న ఒక ఆలోచన నా మైండ్లోకి వచ్చింది. అది చూపించి మాట్లాడితే తప్ప ఆవిడ నిజమన్నది ఒప్పుకోదు. అక్కడి నుంచి మొదలైంది. నిన్న ఇప్పటి వరకు మీడియా వరకు కూడా ఏదన్నా చూపించి మాట్లాడితేనే నమ్మే డే అన్నది వచ్చింది. పోనీ నేను చూపించి మాట్లాడాను, చూపించి మాట్లాడాకైనా ఇప్పుడు కూడా దాడి నా మీదే. కానీ మరి అలా పలానా రాజ్ తరుణ్, మరి రాజ్ తరుణ్ తల్లిదండ్రులు ఉన్నారు, మరి మాల్వి మల్హోత్రా తల్లిదండ్రులు ఉన్నారు. ఇక్కడ ఇటు సైడ్ నుంచి అటువైపు ఏం వెళ్ళిందండి? ఒక్క ప్రశ్న ఏం వెళ్ళింది?
మరి మీకు అడ్వకేట్ గారి నుంచి
ఇంకోటి బ్రో, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి. రాజు మాట్లాడాలి అని లావణ్య మాట్లాడాలి, మధ్యలో మాల్వికి మాట వద్దండి, మాల్వి మాకు వద్దు. రాజు అండ్ లావణ్య ఆ ఇద్దరి మధ్యలోనే ఘర్షణ ఉండాలి.
కరెక్టే. కానీ ఆ మాల్వి పేరు తీసింది ఎవరు సార్?
అంటే ఆ ఘర్షణకి మీరు లేవనెత్తిందే కదా.
మీరు లేవనెత్తుంది కదా.
ఆ మాల్వి పేరు తీసింది ఎవరు అసలు?
తీసిందంటే వినండి, తను ప్రెషర్ చేస్తుంది తన తమ్ముడితోటి
తను చెప్పండి, తను చెప్పండి. లావణ్య మీరు చెప్పండి.
నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు ఇచ్చిందే మాల్వి పైన, రాజ్ తరుణ్ పై కాదు.
అది
అంటే తండ్రిగా అతనికి అతని కోడలో అల్లుడు
లావణ్య పెట్టిన కేసే
అదే అదే లావణ్య, అది మీరు చెప్పండి.
భయపెడుతుందండి తన తమ్ముడు ద్వారా.
సార్, లావణ్య పెట్టిన కేసే మాల్వి పైన.
మాల్వి పేరుని ఎందుకు తీసుకొచ్చారు? ఇప్పుడు మాల్వి ఎందుకు వద్దంటున్నారు?
అవునండి,
తినొద్దంటలేదు నాన్నగారు.
అంటే మా డాడీ నేను ఆ పేరుతో నేను హర్ట్ అవుతున్నాను కదా, అందుకు వద్దంటున్నారు. ఆ పేరు నుంచి నా ప్రాబ్లం స్టార్ట్ అయింది కదా, అందుకు వద్దంటున్నారు.
కానీ మీరు కేసు పెట్టిందే మాల్వి పైన.
అవునండి, మా ఫాదర్ ఇంటెన్షన్ వేరు, ఇంటెన్షన్ వేరు, ఇంటెన్షన్ వేరు.
వాళ్ళ నాన్నగారికి అభిప్రాయాలు ఉంటాయి కదండి. ఆ నాన్నగారికి అభిప్రాయాలు ఉండకుండా ఎందుకంటే
అంటే మీ ఫైనల్ అవుట్పుట్ ఏంటండి?
సార్ దిలీప్ గారు, సార్ ఒకసారి.
రాజ్ తరుణ్ మీద కేసు పెట్టారు, ఇప్పుడు ఆయన A1 గా అక్యూజ్డ్ గా ఉన్నారు. అతన్ని జైలుకి పంపించడం మీ ధ్యేయమా, లేదంటే తనకి కౌన్సిలింగ్ ఇచ్చి మీ దగ్గరికి పంపించడం మీ లక్ష్యమా?
ఇప్పుడు అతను కావాలి, అతని కోసమే అతను నా భర్త అనే నా ఫైటింగ్ అండి. అతను జైలుకి వెళ్ళాలని కాదు, అతని ఉద్దేశం అది. నేను అమ్మాయితో ఉండను, అవసరమైతే జైలుకైనా వెళ్తాను అన్నది అతని స్టేట్మెంట్, నాది కాదు.
అసలు నేను పెళ్ళేమీ చేసుకోలేదు అంటున్నాడు అతను.
అదే అండి, ఇప్పుడు అది పోలీసులు ప్రూవ్ చేస్తారు. ఇంకా ఇప్పుడు
కాదు, పెళ్లి చేసుకోలేదు కదా, 493 అట్రాక్ట్ అయింది కదా. పోనీ ఆయన పద్ధతిలోనే పెళ్లి చేసుకోలేదు అనుకుందాం, నల్లపూసలు ఎందుకు వేసావు? ఆ అమ్మాయిని ఏ అథారిటీతో ఏ కేటగిరీలో నీ దగ్గర ఉంచావు? ఏ అథారిటీలో కడుపులకు సంబంధించి బిల్లు కట్టావు? ఏ అథారిటీలో అమ్మాయి ఇప్పటికీ నీ ఇంట్లో ఉంటుంది? ఏ అథారిటీలో 15 కుక్కలు తీసుకొచ్చి అమ్మాయి దగ్గర పెట్టావు? ఇప్పుడు చట్టం గురించి, కేసులు అప్లై చేయడం గురించి చాలామంది మాట్లాడుతున్నారు. చాలామంది రిటైర్ జడ్జిలు ఈ ప్రెస్ మీట్ చూస్తారు, జడ్జిలు సీనియర్ న్యాయవాదులు చూస్తారు. Please kindly educate us where we're going రా. When there is a deceitful approach and there is some kind of cheating which is involved, which is against the chastity of a woman, 420 కానీ, బెదిరింపులకి 506 కానీ, 493 కానీ ఎందుకు పెట్టకూడదు? ఈ కేసుల మీద గతంలో ఇచ్చినటువంటి జడ్జిమెంట్లు, సైటేషన్స్, కొన్ని కాంట్రాబ్యాండ్ జడ్జిమెంట్లు దేని మీద చర్చ అనేటువంటిది పబ్లిక్గానో మీడియా ముఖంగానో చేసేదా? కోర్టుల సమక్షంలో జరగాల్సింది. మా దగ్గర ఉన్న ఆధారాలు 493 అట్రాక్ట్ చేస్తున్నాయని కోర్టు వారు నమ్మితే, కోర్టు వారు రాజ్ తరుణ్ని ట్రయల్కి ఇన్వైట్ చేసినప్పుడు ట్రయల్లో మా ఆర్గ్యుమెంట్స్ అనేటువంటివి సస్టైనబుల్గా ఉంటే ఖచ్చితంగా నా క్లయింట్కి న్యాయం జరుగుతుంది.
సార్ దిలీప్ గారు, ఒక సామాన్య యువతి వెళ్ళి నన్ను ఒక వ్యక్తి పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడని చెప్తేనే ఇమీడియట్గా ఆ పర్సన్కు నోటీస్ సర్వ్ చేసి తనను తీసుకొచ్చి విచారిస్తారు.
చెప్పండి.
కానీ లావణ్య 2 సార్లు ఫిర్యాదు చేసింది, పూర్తి ఆధారాలు సమర్పించింది. ఇప్పటికీ రాజ్ తరుణ్ అనే వ్యక్తిని పోలీసులు కాంటాక్ట్ అవ్వలేదా? అసలు రాజ్ తరుణ్ పైన ఎందుకు యాక్షన్ తీసుకోలేదా? డిలే ఎక్కడ జరుగుతుంది?
అదే అండి, ఇప్పుడు పోలీసులు జాప్యం అనేటువంటి దాని మీద పోలీసులతో బాహాబాహి దిగాల్సిన అవసరం న్యాయవాది వృత్తిలో ప్రతిరోజు కోర్టుకెళ్ళి ప్రాక్టీస్లో ఉన్న మాకైతే అవసరం ఉండదు. జాప్యం ఉంటే మాకు లీగల్ రెమెడీస్ ఉన్నాయి. మేము వారు సఫిషియంట్ టైం అడిగారు. తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి బోనాలు తదితర అంశాల మీద వారికి ఉన్నటువంటి బందోబస్తు సమస్యలు వివరించారు. ఈరోజు కూడా మాకు సరైనటువంటి రెమెడీ చూపించకపోతే we have all rights to approach to honourable high court of Telangana under writ of mandamus.
మీరేం నోటీస్ చేశారు ఈ పీరియడ్లో?
Sir, we don't want make any personal level comments because లీగల్గా మేము బౌండే ఉన్నాం. పోలీసులతో సహకారంతో సహకరిస్తూ మేము వారితో ట్రావెల్ అవుతూ ఉన్నాం. ఎక్కడా కూడా ఒక లూజ్ కమెంట్ నా క్లయింట్ని కూడా చెయ్యొద్దనే వారించడం జరుగుతూ ఉంది. దానికే మేము స్టిక్కానే ఉంటాం. పోలీసులు కేసు కట్టారు, కట్టిన కేసు మీద దర్యాప్తు చేయాలా, చర్యలు తీసుకోవాలా, ఇది వాళ్ళు కాదు ఎవరు అవాయిడ్ చేయలేరు. మధ్యలో నా క్లయింట్కి పోలీసుల ద్వారానే చిన్న చిన్న పాటి ఫీలర్స్ ఇప్పిస్తా ఉన్నారు వేరే స్టేషన్తో. ఈ కేసుని రిఫరెన్స్లో ఇన్వెస్టిగేషన్లో కొట్టేస్తారంట, తీసేస్తారంట, అసలు ఈ కేసు ఉండదంట. అంటే మీరు